News Andhra.
ఈరోజు చింతలపూడిలోని వెలమపేట వద్ద స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి సందర్భంగా శాసనసభ్యులు శ్రీ సొంగ రోషన్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఘనంగా నివాళులు అర్పించిన అనంతరం చింతలపూడిలోని ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టె, పాలు పంపిణీ చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ స్వర్గీయ ఎన్టీఆర్ ఆత్మగౌరవ నినాదంతో తెలుగుదేశం పార్టీని పెట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేస్తూ పేదవాడికి గూడు గుడ్డను అందించే లక్ష్యంతో అనేక సంక్షేమ కార్యక్రమాలు అందించారని, ప్రతి ఒక్కరికి ఓటు హక్కు విలువ తెలియజేసిన మహోన్నత గొప్ప వ్యక్తి ఎన్టీఆర్ అని, ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమని అన్నారు. చింతలపూడిలో ప్రధాన కార్యదర్శి బోడా నాగభూషణం, ఐటీడీపీ చింతలపూడి నియోజకవర్గ నాగభూషణం, రైతు జిల్లా కార్యదర్శి కొత్తపూడి శేషగిరిరావు, మాజీ టౌన్ అధ్యక్షులు తాటి అప్పారావు, మాజీ సర్పంచ్ ఇట్లూరి ధర్మారావు, హాస్పిటల్ అభివృద్ధి కమిటీ కొండ్రుదేవ, నలమాటి రామకృష్ణ, తిరుమెల్లి రామారావు, టీఎన్ఎస్ఎఫ్ నియోజకవర్గ కన్వీనర్ తాటిమణి, నాయకులు కంబం రమేష్.